Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలుకి ఈ విజయం పొందిన దానికంటే కూడా ఈ అభిమానం వచ్చింది చూసారా, ఈ అభిమానాన్ని అసలు కొలవలేకపోతున్నాను. అసలుకి ఊహించలేనంత సంతోషంగా ఉంది. పోస్టులు సంపాదించడం కంటే కూడా వీళ్ళు చూపించే అభిమానం నాకు చాలా కొండంత, భలే మాటల్లో వ్యక్తపరచలేకపోతున్నాను. దానికంటే ముందు ఈ పోస్టుల కోసం నేను ఎంత కష్టపడ్డాన సంగతి కుటుంబ సభ్యులకి మాత్రమే కాకుండా నా అంతరాత్మకు తెలుసు. దీనికోసం అహర్నిశలు కష్టపడిన నాతో పాటు లేకుండా వెళ్ళాడు మా అన్న. వాడికే ఈ నేను ఏ సాధించినా సరే అది వాడికే అంకితం. వాడు ఎక్కడున్నా సరే మా అన్న దీన్ని చూస్తాడని, నేను ఎంత స్థాయికి వెళ్ళినా సరే, నేనేం సాధించినా సరే అది మా అన్న కోసం తప్ప ఇంక వేరేది కాదు. దానితో పాటు ఈ ఊరికి ఇంకా ఏదో మంచి చేయాలని పేదవాళ్ళకి.